ఈటల జై ఈటల, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై బిజెపి, జై బిజెపి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై బిజెపి, జై బిజెపి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. బిజెపి నాయకత్వం వర్ధిల్లాలే, మా ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలే. ముందుగా పార్లమెంటు ఎలక్షన్లలో ఫలితాలు వెలువడ్డాయి. ఈరోజు దాదాపు 4 లక్షల పైచిలుకులో ఈటల రాజేందర్ అన్న గారు గెలవడం మాకు మా జమ్మికుంట మరియు జమ్మికుంట మండల్, జగ్గేపల్లి మరియు రంగంపల్లి పక్షాన, మా బీజేపీ పక్షాన మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈరోజు బండి సంజయ్ అన్న గారి కూడా, ఎందుకంటే వారి నాయకత్వంలో మేము పనిచేసినాం. ఇక్కడ ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వంలో పనిచేసినాం. వారికి ఈ పార్లమెంటు చెంపాపెట్టుగా, వివిధ పార్టీల నుంచి చెంపాపెట్టుగా తీర్పు ఇచ్చినటువంటి బండి సంజయ్ అన్న గారి నాయకత్వంలో మరి ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వంలో మా విలేజ్ పక్షాన కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల ముగింపు కార్యక్రమంలో రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా దేశ ప్రధానిగా మూడోసారి అవబోతున్న నరేంద్ర మోడీ గారికి మరియు మన కరీంనగర్ ఎంపీ అభ్యర్థి అయిన బండి సంజయ్ అన్న గారికి మరియు మన మల్కాజ్గిరి ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఈటల రాజేందర్ అన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
టైగర్
అదేవిధంగా గత అసెంబ్లీ స్థానంలో రాజేంద్ర అన్నకు ఎలాగైతే మద్దతు తెలిపి మేమందరం కూడా రాజేంద్ర అన్న వెంట నడిచినామో ఆయన ప్రోద్బలంతోనే సంజయ్ అన్నకు కూడా మా జగ్గేపల్లి రంగమ్మపల్లి కాలనీ నుంచి 347 ఓట్ల మేము బీజేపీ పార్టీకి వేసి సంజయ్ అన్న గెలుపులో మరియు అత్యధిక మెజారిటీలో భాగం పంచుకున్నందుకు మేము ఓటర్ మహాశయులందరికీ కూడా, నా గ్రామ ప్రజలందరికీ మరియు మా బీజేపీ పార్టీని నమ్మినటువంటి కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ మేము మన గ్రామంకి సంబంధించిన ఎటువంటి విషయంలోనైనా, ఎటువంటి పని విషయంలో అయినా సంజయ్ అన్న దగ్గర వెళ్ళి మేము మన గ్రామాన్ని అభివృద్ధి దిశగా చేసుకోవడానికి తప్పకుండా ముందుండి కొట్లాడతామని తెలియజేసుకుంటూ జై ఈటల, జై ఈటల, జై బండి సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
రిజల్ట్ రావడం జరిగింది. మరి దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉండాలని మరి తెలంగాణ ప్రజలు కోరిరు. మరి 8 అసెంబ్లీ సీట్లు గెలిచినప్పటికీ కూడా 8 పార్లమెంటు సీట్లు గెలిచే స్థాయికి మరి అధికార కాంగ్రెస్ పార్టీతోని హోరాహోరీగా పోటీ పడి మరి కాంగ్రెస్తో సమానంగా 8 సీట్లు పార్లమెంట్ సీట్లు గెలవడం అంటే అది నాటే ముచ్చట కాదు. తెలంగాణ ప్రజలు మరి తీర్పు మంచి తీర్పు ఇచ్చారు. మరి ఈటల రాజేందర్ గారిని ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయినప్పటికీ కూడా అది ఇలా శుభ పరిణామం. మల్కాజ్గిరిలో బ్రహ్మాండమైన భారీ మెజారిటీతోని మరి ఎంపీగా గెలిచిండు. ఆయన కేంద్ర మంత్రిగా అవుతాడు కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా కానీ ఈ హుజురాబాద్ ప్రజలకు సేవ జరుగుతుంది కాబట్టి మేము సంతోషిస్తున్నాము. అట్లనే బండి సంజయ్ గారు కూడా మరి మన బీసీ బిడ్డలు వీళ్ళిద్దరూ మరి మనం కోరుకున్న మనకు సంబంధించిన వాళ్ళు కాబట్టి బండి సంజయ్ గారికి ఈటల రాజేందర్కు మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మా పక్షాన హుజురాబాద్ ప్రజల పక్షాన మేము వారికి రుణపడి ఉన్నాం. వారు కూడా మాకు అభివృద్ధి చేస్తారని, రెండు కళ్ళ లాంటి వాళ్ళమని, వారు చేదోడుగా వాదోడుగా ఉండి కూడా రానున్న రోజులలో గవర్నమెంట్ ఫామ్ చేసే దిశగా వీళ్ళు అడుగులేస్తారని మేము కోరుకుంటూ మరి మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ మోడీ నాయకత్వం మరి దేశం కోరుకుంటుంది. ఎందుకంటే ప్రపంచం కూడా మోడీ వైపు ఎదురు చూస్తుంది కాబట్టి అవినీతి లేని ప్రభుత్వము, బంధుప్రీతి లేని గవర్నమెంట్ కాబట్టి మోడీ చరిస్మా మన తెలంగాణలో స్పష్టంగా కనబడ్డది కాబట్టి మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.